నమస్తే అండి. ఈరోజైతే టిఫిన్ ఏం చేయాలో అర్థం కాక రాత్రి టిఫిన్ అండి. యూట్యూబ్లో చూసి టమాటా దోశ అయితే ఈ వస్తువులన్నీ ఇంట్లో ఉన్నాయి చేసేయచ్చు అని ప్రిపేర్ చేశాను. టమాటా దోశ చేయాలనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియో చూస్తే ఒక్కసారి ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. అంటే దోశ ఎలా వచ్చింది ఏంటి అనేది మాత్రం చూసి ట్రై చేసుకోండి. 6 టమాటాలు, 6 ఎండుమిర్చి, 1 ఇంచి అల్లం ముక్క తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకొని కొంచెం వాటర్ కూడా తీసుకొని ఇందులో 2 కప్స్ సూజీ రవ్వ అండి, 2 కప్స్ వచ్చి గోధుమ పిండి. బియ్య పిండి కూడా చెప్పున్నారు కొన్ని వీడియోస్లో, నా దగ్గర బియ్య పిండి అవైలబుల్లో లేదని ఒక వీడియోలో గోధుమ పిండి చెప్తే దాని ప్రకారం చేశానండి. అలాగే తగినంత సాల్టు, జీలకర్ర, ఎర్రగడ్డ కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసి కలుపుకున్నాను. వాటర్ అయితే చూసుకుంటూ కలుపుకున్నాను, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకున్నానండి. మొత్తం కలుపుకున్నాక ఒక 10 మినిట్స్ అయితే నానబెట్టుకొని ఈ లోపల తెల్ల చట్నీ చేసేసుకున్నాను. యూట్యూబ్లో చూసి చాలా ఐటమ్స్ చేస్తుంటాను కానీ అన్నీ 90% కుదురుతాయి. ఈ టమాటా దోశ అయితే కొంచెం కష్టపడ్డానండి దోశ పోయడానికి, అందుకనే మిమ్మల్ని స్కిప్ చేయకుండా చూడమంటున్నాను. దోశ పిండి కంటే కొంచెం పలసగా చేయమన్నారు. సరే పలసగా పోస్తే వస్తుందా రాదా అనుకొని కూడా ఇలా నానపెట్టాక వాటర్ ఇంకొంచెం పడతాయండి. అంటే సూజీ రవ్వ నానినప్పుడు కొంచెం చిక్కబడుతుంది కదా, అందుకని మళ్ళీ వాటర్ కలుపుకున్నాను. పలసగా వస్తుందా రాదా అనుకొని కూడా మనకు రవ్వ దోశ ఇలాగే పలసగా పోసుకుంటాం కదా, దీంట్లో కూడా రవ్వ వేసాం కదా అనే ఉద్దేశంతో పలసగానే కలుపుకున్నాను. రవ్వ దోశ పోసిన మాదిరిగానే పోసుకున్నానండి, ఆయిల్ పోసి పలసగా పోసుకున్నాను. అయితే ఒక పట్టాను రాలేదు దోశ అయితే మాత్రం, కొంచెం కష్టపడాల్సి వచ్చింది. అందుకనే మిమ్మల్ని కూడా స్కిప్ చేయకుండా చూడమన్నాను. చూస్తే మీరు పోసుకునేటప్పుడు కొంచెం హెల్ప్ అవుతుంది కదా. విరిగిపోతుందండి. అప్పటికి ఫుల్ హైలోగా అయితే పెట్టలేదు, హై ఫ్లేమ్ పెట్టలేదండి. సిమ్ కంటే కొంచెం పెట్టాను, మీడియం కంటే కూడా తక్కువే, అయినా విరిగిపోయింది. ఇంక ఇలా కాదులే అని చెప్పి దోశ అయితే కొంచెం మందంగా పోసుకున్నాను. మనం రవ్వ దోశలా కాకుండా మధ్యలో పోసేసుకొని కొంచెం నెరిపి థిక్గా పోసుకున్నానండి దోశ. ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా దోశ పోసుకోవడం, సిమ్లో పెట్టేయడం, పోయి హాల్లో కూర్చోవడం ఇదేనండి. అప్పుడప్పుడు వచ్చి లేపుతుంటే నిదానంగా దోశ అయితే వచ్చింది. సిమ్లో పెట్టి లావుగా పోసుకుంటే దోశ వచ్చిందండి. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంది, పిల్లలకి నచ్చింది. నాకు టేస్ట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా బాగా కుదిరింది. కాంటే దోశ పోయడమే 8కి స్టార్ట్ చేస్తే 10 అయిందండి. మా నలుగురికి దోశలు పోసుకునేసరికి, తలా 2 పోసేసరికి 2 గంటల సేపు పట్టింది. సిమ్లో పెట్టి నిదానంగా పూర్తిగా కాలితే కానీ అది కూడా కొంచెం గీకితే వచ్చింది. అందుకని మీరు కూడా ఓపిక ఉంటే సిమ్లో పెట్టి కాల్చుకోవాల అనుకుంటే ట్రై చేయండి. మన వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దోశ ట్రై చేయాలంటే మాత్రం ఓపికగా చేసుకుంటే చాలా బాగా వచ్చిందండి. Thank you.